ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం ఫాల్గుణ మాసం సింహరాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? సింహరాశి వారికి ఒక రకంగా చెప్పాలంటే సింహరాశి వారికి ఏకాదశమందు కుజుడు, దశమందు గురుడు, వాళ్ళకి ఉపకారమే ఉంది, లాభమే ఉంది కానీ నష్టం లేదు. ఏకాదశ స్థాన లాభస్థానంలో ఉన్నటువంటి కుజుడు, దానివల్ల గొప్పతనం ఏంటంటే వ్యవసాయదారులు రైతాంగానికి అన్ని విధాలా బాగుంటుంది, అవివాహితులకు బాగుంటుంది, స్త్రీలకు అన్ని విధాల లాభదాయకంగా ఉంటుంది. కుటుంబంలోని మనశ్శాంతి కొంత తక్కువగా ఉంటుంది. కుటుంబంలో మనశ్శాంతి అంటే కొంత ముస్లిముడిగా ఎవరైనా ఉన్నారు, అనారోగ్యంలో ఉన్నటువంటి వ్యక్తుల వల్ల ధనానికి ఇబ్బంది. అదే ఎక్కువగా రైతాంగానికి కూడా ఉన్నటువంటి ఇబ్బందులు ఎలా ఉన్నాయంటే మనకి పంట కలిసి వచ్చిన ఆదాయం పెద్దగా కనబడట్లేదు. లాభదాయకమే, లాభ పంట విపరీతం పండేసింది, ఆదాయం అనుకున్నంత కాకపోయినా పర్వాలేదు, మరీ అంత బాధపడాల్సిన పని లేదు అన్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అకారణ కలహములు, ఇది చాలా ఇంపార్టెంట్. లాభదాయకంగానే చెప్పి ఇలాంటివన్నీ చెప్తున్నారండి. అకారణ కలహములు, ఊహించలేనట్టు కలహం, మధ్యకి వెళ్ళద్దు, మధ్యస్థం వహించడం మహాపాపం. ఎవరైనా తగులో మధ్యకి వెళ్ళడం, వాళ్ళకి హామీలు ఉండడం, హామీ రుణాలకి హామీ ఉండడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల ఇబ్బంది పాలవుతారు. చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తాను. బంధువర్గం వారితో విరోధములు కలుగును. బంధువర్గం వారితో ఎవరితోనైనా సరే విరోధ, స్థల మార్పులు, విష జంతువుల వలన భయము, జాయింట్దారులతో విరోధములు, ఉద్యోగరీత్యా కొన్ని చికాకులు, ట్రాన్స్ఫర్లు, ఆదాయం మించిన ఖర్చులు, కొంత అనారోగ్యం, కొంత అశాంతి. అంటే సింహరాశిలో అసలు యాక్చువల్గా సింహరాశి అంటే చాలా బాగుంటుంది. అలాంటిది ఈ మూడు నెలలు, గత మూడు నెలల దగ్గర నుంచి కూడా గోచారంలో కొన్ని గ్రహాల తాలూకా బలం బాగున్నా పాపగ్రహాలు విచ్ఛిన్నం అవ్వడం వల్ల, ఎందుకంటే కుజుడికి నాలుగు ఇంట్లో కేతు, అలాగే మనం కొన్ని విషయాల్లో రాహు కూడా బలంగా లేడు. రాహు ఎలా ఉన్నాడంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు అష్టమరావు. ఈ అష్టమరావు తాలూకా ప్రభావం వల్ల వీళ్ళకి ఊహించలేని ప్రమాదములు, గొడవలు, అశాంతి కలుగుతుంది. నేను అదే చెప్తుంటాను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది శుక్రుడు కలిసి ఉండడం వల్ల ఇక్కడ శుక్రుడు ఉచ్చస్థితి, అష్టమాధిపతిలో అష్టమాధిపతి అక్కడ ఉచ్చస్థితిలో ఉన్నాడు శుక్రుడు. ఈ శుక్రుడు ఎలాంటి వాడంటే రాహుతో కలిసి ఉన్నాడు. రాహుతో కలిసి శుక్రుడు ఏమనంటే కొన్ని తెలివి తక్కువ పనులు, తప్పుడు పనులు చేయిస్తుంటాడు. మందు ప్రియులకి, చెడుగా తిరిగే వాళ్ళకి, వ్యసన వాళ్ళకి ఇది ఎలా ఉంటుందంటే అతి ప్రమాదకరంగానే ఉంటుంది. సింహరాశి వాళ్ళలోనే చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే సినీ రంగ కళాకారులు, ప్రొడ్యూసర్స్, మంచి మంచి డాక్టర్స్, ఇంజనీర్స్, చదువుకున్న వాళ్ళు, కళారంగ కారకులు, కళా సామాన్య సామాన్యమైన వ్యక్తులు కాదు. సింహ సింహరాశి అంటేనే పవర్ఫుల్ రాశి. పేరులోనే ఉంది లైన్, సింహము. వాళ్ళు కూడా లెజెండ్లట్ మనుషులే. వాళ్ళెవరికి కూడా తల వంచరు, తల తల వంచుకునే పని చేయరు. కానీ ఇక్కడ సావాస దోషము అంటారు. సావాస దోషం అంటే తెలుసు, మనం మంచి వాళ్ళమే, మనతో ఎవరో సావాసం చేస్తారు, అందులో నలుగురిలో ఎవరో ఒకడు ఉంటాడు, ఇదేమి కాదురా అంటారు. అది చిన్న తప్పే జీవితాన్ని మార్చేస్తుంది. ఒక ఐడియా తన జీవితాన్ని మార్చేస్తుంది అంటే చూసారా మనకి. అలాగా ఒక చిన్న తప్పు అది ఎక్కడ తీసుకెళ్ళిపోద్ది, జీవితాన్ని మార్చేది. ఎక్కడ తీసుకెళ్తుందో తెలియదు. అందుకే గోచారాన్ని పరిశీలనలో తీసుకోమంటాం. గోచారంలో పరిశీలన తీసుకొని జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్త భయం నాస్తి. ప్రతీ నెల కూడా గోచారాన్ని పరిశీలిస్తున్నటువంటి మేము చెప్తున్నది వినవాళ్ళకి, మా కస్టమర్లకి, దేవుళ్ళకి అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ రాబోయే విశ్వావసునామ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మీ ముందుకు మళ్ళీ మరో ఎపిసోడ్తో వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.